మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
మకర రాశి వారికి రెండు గ్రహాలే యోగిస్తున్నాయి. మూడవ రాశిలో శని, జన్మ శుక్రుడు. లక్ష్మీ అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. వచ్చిన ప్రతి అవకాశాన్ని ఆర్థికంగా ఉపయోగించుకోవాలి. శక్తి సామర్థ్యాలకు తగ్గట్టుగా కృషి చేయండి. మీ కృషిని బట్టి ఫలితం ఉంటుందని గమనించండి. మీ యోగ్యతను అనుసరించి ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి కాలం ఎంతగానో ఆర్థికంగా సహకరిస్తుంది. బంగారు భవిష్యత్తు లభించే విధంగా ప్రణాళికలు సిద్ధం చేసి తగిన విధంగా కార్యాచరణ రూపొందించి కార్యసిద్ధిని పొందాలి. ముఖ్య కార్యక్రమాల్లో సకాలంలో పనులు చేయడం అవసరం. ఎంత కృషి చేస్తే అంత ప్రతిఫలం ఉంటుంది. అదేవిధంగా సర్దుకుపోయే ధోరణితో ముందుకు సాగాలి. వివాదాలకి ఇది అనుకూలమైన సమయం కాదు. చిరునవ్వుతో శాంతంగా సమాధానాలు ఇవ్వండి. ఆత్మవిశ్వాసంతో అడుగులు వేయండి. ఆటంకాలు వాటంతటవే తొలగుతాయి. ధర్మ మార్గంలో మీ సంస్కారం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. సత్యనిష్టతో వ్యవహరించండి. నిరంతర కృషి మేలు చేస్తుంది. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని పనిచేయడం ద్వారా శుభాలు జరుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పొరపాట్లు జరగకుండా సకాలంలో మీ బాధ్యతలను మీరు జాగ్రత్తగా పూర్తి చేయడం ద్వారా ఉత్తమ ఫలితాలు సిద్ధిస్తాయి. శుభవార్త వింటారు.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మకర రాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాల్ని సంపూర్ణంగా దర్శించండి. నవగ్రహ ప్రదక్షిణలు చేసి నమస్కారం చేయండి.
ఏవేవి దానం చేస్తే బాగుంటుంది గురువుగారు?
దానాల విషయంలో కొద్దిగా నవధాన్యము నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.